హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే ఈ బంగారు చైనును తాకు. ఎందుకు ఏమిటి అనే ఆలోచనలేంటివి ఏమీ కూడా నీ మనస్సులో పెట్టుకోకు. ఇది తాకిన వెంటనే నీ ఇల్లంతా కూడా బంగారంలా మారిపోతుందని చెప్పి ఏదో ఒక అర్థం కాని సందేశాలన్నీ ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారు. మరి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా అది మన మంచి కోసమే అయి ఉంటుంది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. బాబాగారి సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. ముందుగా సందేశం వినే ముందు బాబాగారు అంటే ఎవరికైతే ఇష్టం ఉంటుందో వాళ్ళందరూ కూడా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాబాగారు సందేశం వినే ముందు ఇప్పుడు బాబాగారి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. బాబాగారి సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో మనకు తెలియాలి అంటే గనక ముందుగా మనం ఈ చిన్న కథ తెలుసుకోవాలి. ఒక ఊరిలో ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారికి ఏడుగురు భార్యలు ఉన్నారనమాట. ఏడుగురు భార్యల్లో ఆరుగురు భార్యలు చాలా స్వార్థంగా ఉంటారు. అంటే కొంచెం కుళ్ళుగా, ఏదైనా కానీ మాకే జరగాలి, మాకే దక్కాలి, రాజుగారు మమ్మల్నే ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి ఎప్పుడు కూడా తరచుగా గొడవలు పెడుతూ ఉంటాడనమాట. వారి వల్ల రాజుగారికి కూడా మనశ్శాంతి అనేది లేదు, ఏ రోజు కూడా దక్కదన్నమాట. అయితే చివరికి భార్య, ఏడవ భార్య అలాంటిది కాదు, రాజుగారిని చాలా ప్రేమగా చూసుకుంటుంది. ఎటువంటి స్వార్థం లేకుండా చాలా అందమైన అందమైన అమ్మాయి ఏడో అమ్మాయి అనమాట. రాజుగారికి కూడా తన మీద చూపిస్తున్న ప్రేమకు బానిసైపోయి ఎప్పుడు కూడా ఏడవ భార్య దగ్గరనే ఎక్కువ సమయాన్ని అయితే గడుపుతుండేవాడు. అదే విధానంగా అవన్నీ ప్రేమగా చూసుకునేవాడనమాట. కానీ పెళ్ళై ఒక రెండు మూడు సంవత్సరాలు అయినా కానీ ఏడుగురు భార్యల్లో ఎవ్వరు కూడా గర్భవతి కాలేదు. అదే రాజుగారికి చాలా దిగులుగా ఉండేదన్నమాట. అయితే సడన్గా తన ఏడవ భార్య ఒకరోజు నెల తప్పిన విషయం రాజుగారికి చెప్తుందనమాట. చాలా సంతోషపడతాడు. అప్పటికే పిల్లల కోసం ఎదురు చూస్తున్న అతని సంతోషానికి ఆనందానికి అవధులు ఉండేవి కాదనమాట. ఇక ఊరు ఊరంతా కూడా దండోరా వేయించి ఆ రాజ్యంలో ప్రజలందరికీ కూడా బంగారాన్ని, ఇంకా ఆహారాన్ని, పంట పొలాలను కానుకగా ఇస్తాడనమాట. ఈ విధానంగా తన సంతోషాన్ని చక్కగా ప్రజలందరికీ కూడా చూపిస్తాడనమాట. ఇక అదే విధానంగా ఏడవ భార్య దగ్గరికి రాజుగారి దగ్గర వచ్చి కూర్చొని, నువ్వు నాకు చాలా మంచి దానిలాగా ఎంత నిన్ను ప్రేమిస్తానో అంత తొందరగా నన్ను తండ్రిని చెయ్యబోతున్నావు, ఈ తండ్రిని చెయ్యబోతున్నావు అనే వార్త నా చెవిన పడిన వెంటనే నీ మీద నాకున్న ప్రేమ అనేది రెట్టింపు అయింది అని చెప్పి తన కోసం ఒక బంగారపు చైనునైతే బహుమతిగా ఇస్తాడనమాట. అయితే ఈ చైన్ ఇచ్చేటప్పుడు ఒక మాట చెప్తాడు. ఈ చైను అనేది నీ మెడల కోసం నేను తీసుకురాలేదు, నీ నడుముకు కట్టుకోవడానికి తీసుకొని వచ్చాను. ఎప్పుడైతే నీ నడుముకు ఉన్న ఈ చైన్ అనేది మోగుతూ ఉంటుందో అప్పుడు నువ్వు ప్రసవం అయినట్లు లెక్క. అంటే నీకు నొప్పులు వచ్చిన వెంటనే ఈ చైన్ నువ్వు మోగించాలన్నమాట. ఈ చైన్ మోత నిన్ను రా చెవిన పడిన వెంటనే ఎంత పనిలో ఉన్నా సరే నీ దగ్గరికి నేను పరుగు పరుగున వస్తాను. నీ యొక్క ఆ ప్రసవాన్ని చూసి నా బిడ్డలను నా చేతులారా ఎత్తుకుంటాను అని చెప్పి చెప్తాడనమాట. ఇక ఆ రాణి కూడా చాలా సంతోషంగా ఆ చైనును తీసుకొని నడుముకు కట్టుకుంటుంది. ఇలా కొన్ని నెల రెండు మూడు నెలలు అయితే గడిచిపోతాయి అన్నమాట. తర్వాత నాలుగో నెల వచ్చినప్పుడు రాణి అనేది కొంచెం ఆ గర్భం పెరగడంతో పనులు చేసుకోవడం కొంచెం కష్టమవుతూ ఉంటుందన్నమాట. ఇక వెంటనే సేవకులను పిలిపించి రాణికి మీరు తోడుగా ఉండండి, ఏ పని కావాలన్నా కూడా మీరే దగ్గరుండి చూసుకోవాలి, తను కాలు కింద పెట్టడానికి వీల్లేదు అని చెప్పి చెప్తాడనమాట. అయితే సేవకులు కూడా సరేనని చెప్పి ఆవిడ్ని చూసుకుంటారు. కానీ సేవకుల యొక్క నిర్లక్ష్యం వల్ల తను కొంచెం ఎక్కువ శ్రమ పడాల్సి వచ్చేది. తనకి ఏదైనా తెచ్చుకోవాలి అన్నా కానీ కొంచెం శ్రమించాల్సి వచ్చేదన్నమాట. ఒకరోజు తన పనులన్నీ ముగించుకొని రాజుగారు ఆ రాజ్యానికి వచ్చే సమయానికి ఈ రాణి వంటగదిలో ఉండడం, వంటశాలలో ఉండడం గమనిస్తాడనమాట. ఇక సేవకులను పిలిపించి రాణిని కింద కాలు పెట్టనివ్వద్దు, అంటే తన వంట తాను చేసుకోవడానికి వంటశాలలోకి వెళ్ళింది, మీ నిర్లక్ష్యం ఏంటి అని చెప్పి సేవకులను చాలా గట్టిగా అరుస్తాడనమాట. ఇదంతా విన్న మిగతా ఆరుగురు భార్యలు గబగబా రాజుగారి దగ్గరికి వచ్చి, రాజా మీరు మాకు ఎంత ప్రాణమో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక మీ యొక్క ప్రేమ అనేది ఆ బిడ్డ మీద ఎంతగా చూపిస్తున్నారో మాకు అర్థమైంది. కనుక మీ యొక్క ఇష్టమే మా ఇష్టంగా భావించి చెల్లిని మేము జాగ్రత్తగా చూసుకుంటాము. అంతేకాకుండా తన కడుపున పుట్టించే అతని కడుపు అతని కడుపున పుట్టే శిశువు మాకు కూడా బిడ్డతో సమానమే. తను మంచిగా ప్రసవం అయ్యేంత వరకు తనని కింద కాలు పెట్టకుండా మేము చూసుకుంటాము అని చెప్పి బాగా నమ్మకం కుదిరేటట్టుగా ఆరుగురు భార్యలు రాజుకు చెప్తారనమాట. అయితే ఆ ఆరుగురు రాణులు బా మారారు, తన బిడ్డ మీద ప్రేమ చూపిస్తున్నారని భ్రమలో పడతాడు రాజు. ఇక సరే అని చెప్పి ఆ రాణి యొక్క ఏడవ భార్య యొక్క పూర్తి బాధ్యతలను ఆరుగురి చేతిలో పెట్టేసి తర్వాత తన యొక్క రాజ్యపాలన చూసుకోవడంలో రాజు బిజీ అయిపోతాడనమాట. ఇలా ఒకరోజు రాజ్యంలో ఉండే మంత్రులను, భటులను, సేవకులను అందరినీ కూడా పిలిపించి ఒక రాజ్య పాలన అంటే ఒక మీటింగ్ లాగా తను చెప్తూ ఉన్న సమయంలో ఈ ఆరుగురు రాణులు నడుముకున్న ఆ చైనుని గట్టిగా మోగిస్తారనమాట. అంత బిజీగా ఉన్న రాజు గబా గబా పరుగు పరుగున వచ్చి రాణి ప్రసవమైందేమో అని చెప్పి రాజ్యమంతా కూడా దండోరా వేయించి సంతోషంగా అందరికీ స్వీట్లు పంచిపెట్టండి అని చెప్పి మళ్ళీ వస్తారనమాట. ఇక్కడికి వచ్చి చూసేసరికి అక్కడ ఏది కూడా తను అనుకున్నట్లు ఉండదు. మళ్ళీ నిరాశతోటి వెనక్కి వెళ్ళిపోతాడు. మళ్ళీ నాలుగైదు రోజులు గడిచిన తర్వాత ఇదే రిపీట్ అవుతుందన్నమాట. ఇక ఆ రాజుకి చాలా కోపం వస్తుంది. మీరు కనుక ఇంకొకసారి ఈ చైనును మోగించి ఎంతో పనిలో ఉన్న నన్ను ఇక్కడి వరకు తెప్పించారు అంటే మీ మీద నేను తీసుకునే ఆ శిక్ష అనేది చాలా కఠినంగా ఉంటుంది, గుర్తుంచుకోండి అని చెప్పి చెప్తాడనమాట. అయితే దానికి ఆ రాణులు మరొకసారి ఇలా చెయ్యమని చెప్పి చెప్తారనమాట. అయితే దానికి ఆ రాణులు మరొకసారి ఇలా చెయ్యము అని చెప్పి చెప్తారనమాట. ఇలా చెప్పిన తర్వాత కూడా ఒకరోజు ఏడవ భార్య అంటే గర్భిణితో ఉన్న భార్య నిద్రపోతున్న సమయంలో తనకి తెలియకుండా తన యొక్క చైనుని గట్టిగా మోగిస్తాడు. అంటే ఆ మిగతా ఆరుగురు భార్యలు మోగిస్తారు. ఇలా మోగించేటప్పుడు మళ్ళీ ఆ సౌండ్ వెళ్ళి రాజుగారి యొక్క చెవిలో పడుతుందన్నమాట. ఇలా పడిన వెంటనే మళ్ళీ దండోరా వేయించి సంతోషంగా రాణి ప్రసవమైందేమో అని చెప్పి పరుగు పరుగున తన గదికి రాజు వస్తాడనమాట. కానీ ఇక్కడికి వచ్చి చూసేసరికి ఏది కూడా ఉండదు. మళ్ళీ రాణుల మీద కోపపడి తనకు వెళ్ళిపోతాడనమాట. అయితే ఈసారి నిజంగానే రాణికి నొప్పులు రావడం మొదలవుతాయి. కానీ నొప్పులు వచ్చిన సమయానికి ఆ చైన్కు ఉన్న ఆ గంటలను ఆరుగురు రాణులు కలిసి ముందుగానే ఒక పథకం ఏర్పరచుకొని తీసేస్తారనమాట. అయితే ఇక తను చక్కగా మంచిగా బాగా నొప్పులు వస్తూ ఉంటాయి. ఆ నొప్పుల వేదనలో పడి తను ఏం జరుగుతుందో, తన ఒంటి మీద ఆ చైన్ ఉందా లేదా, అది మోగుతుందా లేదా అని ఇదేది కూడా పట్టించుకోదు. ఇక చివరకు తనకు ప్రసవం కూడా జరుగుతుంది. ఈ ప్రసవంలో తనకి ఏడుగురు అబ్బాయిలు ఒక అమ్మాయి పుడతారనమాట. ఇక పుట్టిన వెంటనే ఆరుగురు రాణులు ముందుగా పుట్టిన వెంటనే ఏడవ భార్య స్పృహ తప్పి ఆమె ప్రసవమైనప్పుడు ఆ నొప్పుల వేదనకు అలసిపోయి తను నిద్రపోతూ ఉంటుందన్నమాట. అయితే ఇదే సమయంలో చూసుకొని ఆ ఆరుగురు భార్యలు ఆ ఏడుగురు మగపిల్లలను ఆ ఆడపిల్లను అందరినీ కూడా కుండలో మూత పెట్టి వాళ్ళ యొక్క వనంలో ఒక గుంతలు తవ్వి ఆ గుంతలో ఆ కుండలని బిడ్డలను బిడ్డల్ని పెట్టి పూడ్చి పెడతారనమాట. ఇది రాణికి ఇదంతా తెలియకుండా చాలా జాగ్రత్తగా కప్పలను ఎలుకలను తీసుకొని వచ్చి మళ్ళీ ఆ కప్పలని ఎలుకలని తన పక్కన పెడబెడతారనమాట. అయితే ఇక కొంచెం సేపటికి ఆ ఏడవ భార్య అంటే ప్రసవమైన ఆ రాణి స్పృహలోకి వస్తుంది. ఆ స్పృహలోకి వచ్చిన తర్వాత ఆరుగురిని అడుగుతుంది, అక్కయ్యలు నాకు ప్రసవమైంది కదా, నా బిడ్డలు ఎక్కడా అని చెప్పి అడుగుతుందనమాట. ఇక అప్పటికే వారి యొక్క పని పూర్తిగా ముగించుకొని చాలా బాధగా చాలా దీనంగా ఉన్నట్లుగా నటిస్తూ, అమ్మ చెల్లి, నీకు ప్రసవమైనది వాస్తవమే, కానీ నీ బిడ్డలు ఒక మనిషి రూపంలో జన్మించలేదు, నీకు మానవ సంతానం కలగలేదు, నీకు కప్పలు ఎలుకలు పుట్టాయి. ఏ జన్మలో నువ్వు ఏం పాపం చేశావో కానీ ఈ జన్మలో నీకు ఇవి కడుపున పుట్టాయి అని చెప్పి చెప్తారనమాట. అయితే రాణి నిజంగా నమ్మలేక చాలా బాధగా కుల్లి కుల్లి ఏడుస్తుందనమాట. ఇంకా అదే సమయానికి రాణికి రాజుకి ఈ విషయం తెలిసి పరుగు పరుగున సంతోషంతో తన బిడ్డల్ని ఎత్తుకుందామని చెప్పి వస్తాడు. వచ్చి చూసేసరికి పక్కలో కప్పలు ఎలుకలు ఉంటాయన్నమాట. ఏం జరిగింది, ఈ కప్పలేంటి, ఈ ఎలుకలేంటి అని చెప్పి రాజు ఆ రాణులను అడుగుతాడు. అయితే తను ఇదే ప్రసవించింది, ఇవే తన కడుపున పుట్టాయి, ఏ జన్మలో ఏం పాపం చేసిందో, ఎంత మహాపాపం చేసుకుంటే ఈ కప్పలకి ఎలుకలకి జన్మనిస్తుంది అని చెప్పి ఆ రాజుకి బాగా నమ్మేటట్టుగా ఆరుగురు కలిసి చెప్తారనమాట. అయితే తను ఆశ్చర్యంగా, అసలు ఇది ఎలా సాధ్యమవుతుంది, రాణికి కప్పలు పుట్టడం ఏంటి, ఎలుకలు పుట్టడం ఏంటి, నేను ఒక మానవ రూపంలో ఉన్నాను, ఇది ఎలా సాధ్యం అని చెప్పి అడుగుతాడనమాట. అయితే ఇక ముందుగానే ఒక రాజ్యంలో ఉండి పూజారి అంటే పండితులకు కూడా ఈ విషయం ముందుగానే డబ్బులు ఇచ్చి రాణులు ముందుగా అతన్ని కూడా రెడీగా ప్రిపేర్ చేసి ఉంచుతారు. ఇక పండితులు పిలిచి అడిగినప్పుడు కూడా ఆ పండితులు రాజుకి ఏం చెప్తారు అంటే, ఈ తీను ఈ జన్మలోనూ లేదంటే పోయిన జన్మలోనూ ఏదో ఒక మహా ఘోరమైన పాపం చేసింది, కనుకనే తనకి ఇవి సంతానంగా జన్మించాయి, తను ఒక పాపాత్మురాలు, తను కనుక మీ రాజ్యంలో గనక ఇలానే ఉంటే మీ రాజ్యం కూడా కూలిపోయి మీరు అడుక్కు తినే స్థాయిలోపు దిగజారిపోతారు. తనని వెంటనే రాజ్యంలో నుంచి బయటకి పంపించేయండి అని చెప్పి పండితులు కూడా చెప్తారనమాట. ఇక ఆ ఆరుగురు రాణులు యొక్క సంతోషానికి అవధులు ఉండవు. ఇక వారు కోరుకున్నది వారు అనుకున్నది అనుకున్నట్లుగా జరగడంతో చాలా ఆనందంగా చాలా ఇదిగా ఉంటారనమాట. ఇక పండితులు కూడా ఇలా చెప్పేసరికి రాజు తన యొక్క ఏడో భార్యను రాజ్యం నుంచి బయటికి పంపించేస్తాడనమాట. ఇలా పంపించి కొన్ని రోజులు గడుస్తూ ఉంటుంది. ఇక రాజు కూడా ఆ ఏడవ భార్య వెళ్ళిన దగ్గర నుంచి అతన్ని ప్రేమగా దగ్గర తీసుకునేవారు ఎవ్వరు లేక తను కూడా ఏదో కోల్పోయిన వాడిలాగా రాజ్యాన్ని కూడా సరిగ్గా పట్టించుకోక చాలా దిగులుగా ఒక్కడే ఒంటరి అయి ఎప్పుడు ఏడుస్తూ గడుపుతాడనమాట. ఇక ఆ ఆ వనంలో ఉండి పూలు కూడా పూయడం మానేశాయి. ఎప్పుడు ఆ వనం నిండా పువ్వులు ఉంటూ సీతాకోక చిలుకలు ఉంటూ ఆనందంగా ఉండే ఆ వనం అనేది ప్రశాంతంగా ఆ వనంగా చక్కగా మంచిగా కనిపించే ఆ వనం అనేది ఒక్కసారిగా ఏ పువ్వులు లేకుండా ఎటువంటి సీతాకోక చిలుకలు కూడా కనిపించకుండా పోయింది. అయితే ఇంకా కొన్ని నెలలు గడిచిన తర్వాత, అంటే దాదాపుగా ఒక తొమ్మిది నెలలు గడిచిన తర్వాత ఒక చెట్టుకి ఆ వనంలో ఒక సంపంగి పువ్వు పూస్తుంది. ఆ సంపంగి పువ్వు ఉన్న చెట్టుకే ఏడుగు మల్లెపూలు కూడా పూస్తాయన్నమాట. చెట్టంతా కూడా సీతాకోక చిలుకలు, రంగురంగుల సీతాకోక చిలుకలు వచ్చి చిలుకలు వచ్చి ఆశ్చర్యంగా ఆహ్లాదంగా కనిపిస్తాయి తోట. ఇదంతా గమనించిన మంత్రి పరుగు పరుగున వచ్చి ఆశ్చర్యాన్ని చూస్తాడు. వెంటనే ఆ తోటమాలిని పిలిపించి ఆ చెట్టుకున్న ఆ సంపంగి పూలను అదేవిధంగా మల్లెపూలను కూడా కొయ్యమని చెప్తాడు. ఇంట్లో అంటే రాజవంశంలో పూజలు జరగక చాలా రోజులు అయిపోయింది. ఈ వనంలో పూ పువ్వులు పూయడమే మానేశాయి. ఇప్పుడు రాజుగారు ఈ పూలను చూసి చాలా సంతోషపడతాడు. ఈ పూలు పెట్టి ఈరోజు పూజ చేస్తారు, వెంటనే ఈ పువ్వులు కోయండి అని చెప్పి అక్కడ ఆ మంత్రి ఎవరైతే ఉంటారో అతను ఆజ్ఞాపిస్తాడనమాట తోటమాలిని. అయితే పూలు కోసే కోద్దాము అని చెప్పి ఆ చెట్టుని పట్టుకునేసరికి ఆ చెట్టు ఆ తోటమాలికి అందకుండా చాలా ఎత్తుగా పెరిగిపోతుందన్నమాట. ఇదేంటి సడన్గా ఉన్నట్టుండి చెట్టు అంత ఆకాశంలోకి పెరిగిపోయింది అని చెప్పి ఆశ్చర్యపోతాడు. వాళ్ళు ఆశ్చర్యంలో ఉన్నప్పటికే వెంటనే ఆ చెట్టు మాట్లాడడం మొదలు పెడుతుంది. నా యొక్క చెట్టు పువ్వులు కోసే అర్హత మీకు లేదు, మీరు వెంటనే నా తల్లిని పిలిపించండి, నా తల్లి ఈ చెట్టు పూలు కొయ్యాలి అని చెప్పి చెప్తారనమాట. అంటే ఇదంతా విన్న ఆ మా మంత్రి పరుగు పరుగున రాజ్యంలోకి వెళ్ళి రాజునికి జరిగిందంతా కూడా చెప్పేసరికి రాజు కూడా ఆశ్చర్యంగా పరుగు పరుగున చెట్టు దగ్గరికి వచ్చి నిల్చుంటాడనమాట. ఇక రాజు ఆ చెట్టుకున్న పువ్వులు కోయబోతాడు. అయితే ఆ చెట్టు ఇంకా హైట్గా పెరుగుతుందనమాట. ఇదేంటి ఇలా పెరుగుతుంది అని చెప్పి ఆశ్చర్యపడే లోపే మళ్ళీ ఆ చెట్టు మాట్లాడడం మొదలు పెడుతుంది. మీరు నా చెట్టుకున్న పువ్వులు కొయ్యవద్దు, నా తల్లిని పిలిపించండి అని చెప్పి అడుగుతుందనమాట. అయితే ఇక రాజుకి మంత్రికి వెంటనే రాణులే వారి యొక్క తల్లి ఏమోనని భావించి, ఎందుకంటే తోటలో పనులు ఎక్కువగా రాణులు చేస్తూ ఉంటారు కాబట్టి రాణులే తన తన తల్లులను కూడా భావించి ఆరుగురు రాణులను పిలిపించి ఒక భార్యను, మొదటి భార్యను చెట్టుకు ఉన్న పూలను కొయ్యమని పంపిస్తాడు. అయితే ఆ చెట్టు ఇంకా ఎత్తుగా పెరిగి, ఈవిడ నా తల్లి కాదు, నా చెట్టును తాకడానికి కూడా ఈవిడకు అర్హత లేదు అని చెప్పి చెప్తుందనమాట. అదేంటి తల్లిని పిలిపించినన్నావు కదా, మరి నా భార్యను పిలిపించాను, ఎందుకు ఇవ్వనంటున్నావు పూలు అని చెప్పి అడుగుతాడనమాట. నా తల్లి ఈవిడ కాదు అని చెప్పి చెప్తుందనమాట. ఇక రెండవ భార్య, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరుగురు భార్యలు అలా అందుకోకపోతే అదే సమాధానం చెట్టు నుంచి వస్తుందన్నమాట. ఇదంతా గ్రహించిన మంత్రి ఏడవ భార్యను వస్తేనే ఈ చెట్టు పువ్వులు ఇచ్చేలా ఉంది అని చెప్పి చెప్తాడనమాట. ఏడవ భార్య, అసలు ఏడవ భార్య ఎక్కడ ఉందో ఎక్కడ వెళ్ళిపోయిందో నాకు తెలియదు, అయినా సరే ఈ భటులను పంపించి ఏడవ భార్యను వెతుక్కొని తీసుకొని రమ్మంటారనమాట. ఇక రాజ్యంలో వెతికి తను ఎక్కడుందా అని చెప్పి తనకి చేస్తే తను ఒక రోడ్డు పక్కన కూర్చొని ఉంటుంది. చేతులు కాళ్ళు మట్టితో నిండిపోయి ఉంటాయి. ఒంటి మీద ఉన్న చీర కూడా చినిగిపోయి జుట్టంతా చి చెదిరి భిక్షాటన చేసి అమ్మాయిగా ఆ రాణి మారిపోతుందన్నమాట. ఇక తనను తీసుకొని రాజ్యానికి వస్తాడు. ఒక్కసారిగా ఏడవ భార్యను చూసేసరికి రాజు కళ్ళలోకి నీరు వచ్చేసాయన్నమాట. సరే రాణి, జరిగిందేదో జరిగిపోయింది, నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి నాకు మనశ్శాంతి లేదు, నిన్ను ఈ స్థితిలో చూసేసరికి నా ప్రాణం తరుక్కుపోయింది, నువ్వు ఇకపై ఇక్కడే ఉండొచ్చు అని చెప్పి చెప్తాడనమాట. ఇక సరేనని చెప్పి ఆ చెట్టు సంగతి చెప్పి ఆ చెట్టుకున్న పువ్వులు కొయ్యమని చెప్తాడు. ఇక ఒక్కసారిగా ఆ రాణి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేసరికి చెట్టు పూర్తిగా చిన్నగా ఒక చంటి బిడ్డలాగా కిందకి కుదుర్చుకుపోతుందన్నమాట. ఈ ఆశ్చర్యాన్ని అందరు చుట్టూ చూస్తూనే ఉంటారు. ఇక పూలు తన కొయ్యకుండానే ఆ చెట్టుకున్న ఏడు మల్లె పూలు ఒక సంపంగి పువ్వు ఆ తల్లి పాదాల దగ్గర రాలి పడిపోతాయన్నమాట.
ఇలా పడిపోయిన ఆ పువ్వులను జాగ్రత్తగా ఆవిడ తీసుకొని వాటిని నున్నగా మృదువుగా తన చేతులతో నిమురుతూ ఉంటుందన్నమాట. అంటే ఒక చంటి బిడ్డని తల్లి ఎలా అయితే ప్రేమగా నిమురుతుందో అలా ప్రేమగా నిమిరేసరికి ఆ పువ్వులు అనేటివి బిడ్డల్లాగా మారిపోతాయన్నమాట. ఈ ఆశ్చర్యాన్ని చూసి అందరు కూడా కళ్ళు తేలేస్తాడు. అసలు ఏం జరుగుతుందని చెప్పి ఆశ్చర్యపోతారనమాట. అయితే ఇక వారి యొక్క తెలివితేటలతో మంత్రి ఇదే జరిగి ఉంటుంది అని చెప్పి రాజుకి వివరించి చెప్తాడనమాట. ఇక మంత్రి చెప్పిందంతా కూడా నిజమే అని చెప్పి ఆ యొక్క బిడ్డలు కూడా చెప్తారనమాట. ఇక అయితే ఈ వనదేవత మమ్మల్ని ఈ వనంలో పాతిపెట్టిన తర్వాత వనదేవతే మమ్మల్ని రక్షించింది. ఎప్పుడైతే ఆ యొక్క ఆ తల్లి చేతులు మారి మమ్మల్ని తాకుతాయో మేము మామూలు మనుషుల్లాగా మారిపోతాము అని చెప్పి మాకు వరం ఇచ్చింది అని చెప్పి చెప్తారనమాట. ఇక ఆరుగురు భార్యలు చేసిన తప్పులకు ఆ రాజు వారికి కఠినమైన శిక్ష విధిస్తాడనమాట. ఇక తను ఏడవ భార్యతోటి తన బిడ్డలతోటి చాలా సంతోషంగా తన జీవితాన్ని అయితే గడుపుతారనమాట. అయితే ఈ కథ ద్వారా మనకి బాబాగారు చెప్పాలనుకుంటున్న విషయం ఏంటి అంటే, బిడ్డ, నీ జీవితంలో నువ్వు ఎన్నో కోరికలు అనేటివి కోరుకుంటూ ఉంటావు. కానీ పరిస్థితులు అనేటివి ఆ కోరికలకు పూర్తిగా వ్యతిరేకంగా నీ జీవితంలో జరిగేలా చూస్తున్నాయి. ఇన్ని జరిగినా కానీ చివరకు నీకు దక్కాల్సింది ఏదైతే ఉందో అది ఖచ్చితంగా దక్కి తీరుతుంది. కాకపోతే ఈ లోపు నువ్వు ఎన్ని కష్టాలు వచ్చినా కానీ చాలా దృఢంగా నిలబడాలి. వేటిని చూసి భయపడకూడదు. ఆ కథలో జరిగిన విధంగానే నీ జీవితంలో ఆ ఆరుగురు స్థానంలో మరొక్క ఆరుగురు నీ జీవితంలో చల్లా చెదురు చేయాలి అని చెప్పి ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ వారి యొక్క పన్నాగం అనేది ఎప్పటికీ కూడా మారదు. ఎందుకంటే మంచి గెలుస్తుంది కాబట్టి. కాబట్టి దేని గురించి భయపడకుండా నీ యొక్క ఆత్మస్థైర్యాన్ని ఎప్పుడు కూడా నీ మనసులో దృఢంగా ఉంచుకొని నువ్వు చేస్తున్న పనుల మీద శ్రద్ధ పెట్టి నీ యొక్క కష్టాలకు దేనికి లొంగిపోకుండా వాటన్నిటిని కూడా ఎదిరించి నీవు కోరుకునే కోరికలన్నీ కూడా తీర్చుకునే శక్తిని నేను నేను నీకు ప్రసాదిస్తున్నాను. నా గురు బలాన్ని నేను అందిస్తున్నాను. ఇక దేనికి నువ్వు భయపడకుండా ఆనందంగా ఉండమ్మా అని చెప్పి బాబాగారు మనల్ని అయితే ఇక ఆశీర్వదిస్తున్నారండి.
మన బాబాగారు అందించిన ఈ సందేశం ఎందుకు అని చెప్పి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనము ఏ ఏ తప్పు చేయాల్సిన అవసరం లేదు. తప్పు చేస్తే కానీ భయపడాలి, తప్పు చేయకుండా భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ రాజుగారి భార్య ఏ తప్పు చేయకుండా ఆమె నిజాయితీగా ఉండి ఆమె గర్భవతి అయినందుకు ఆయన సంతోషపడ్డాడు కదా. అలాగే మనకు కూడా తప్పు చేయనందుకు మనకే ఆ బాబాగారు ఏది కావాలంటే అదే ఇస్తాడు. కాబట్టి మనం నీతి నిజాయితీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మనం సంతోషంగా ఉంటే, సంతోషంగా ఉండి పూజ చేసినట్లయితే ఆ బాబాగారి ఆశీస్సులు ఎప్పుడు మన పైన ఉంటాయి. కాబట్టి మన జీవితంలో ఎన్నో కోరికలు అనేటివి కోరుకుంటూ ఉంటాము. కానీ పరిస్థితులు అనేటివి ఆ కోరికలకు పూర్తిగా వ్యతిరేకంగా మన జీవితం అయితే జరిగేలాగా చూస్తున్నాయి. ఎన్ని జరిగినా కానీ చివరకు మనకు దక్కాల్సింది ఏదైతే ఉందో అది కంపల్సరిగా మనకు దక్కే తీరుతుంది. అది కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా సరే అవన్నీ తీరిపోతాయి. ఓం సాయిరామ్.